దగదర్తి మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా ప్రజల పక్షాన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు అధికారులను కలవడం జరిగింది. ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు నిరంతరం కృషి చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలనను కొనియాడారు. అదేవిధంగా అధికారులు పనిచేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. దగదర్తి మండలంలో వీఆర్ఓలతో సమావేశం ఏర్పాటు చేశారు. హాజరు కాని అధికారులపై చర్యలుంటాయని పేర్కొన్నారు.
ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి అయిన తర్వాత మేము ప్రెస్ మీట్ అంటూ పెట్టేది ఫస్ట్ ఇదే ఈ మండలంలో, మండల ఆఫీస్ కాడ. ఈరోజు మీరు చూస్తున్నారు వేల జనం, సమస్యలు చూడండి ఎట్టున్నాయో. ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో నలిగిపోయినారు, ఏ పని కాల. ఎంఆర్ ఆఫీస్ వస్తే ఎవరు ఉండరు, ఏమన్నా వచ్చి అడిగితే కేసులు, ఏమన్నా అడిగితే కేసులు, భయపడి ఎవడు వచ్చేదిలే ఆఫీస్కి. వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకే. ఇరవై ఎకరాల వాడికి పెన్షను, నిజమైన పేదవాడికి పెన్షన్ లేదు. ఎలా చాలా మంది ఊటికి జరిగిన వాళ్ళు ఇవాళ పెన్షన్ లేదు. ఇరవై ఎకరాల రైతు చాలా మంది తీసుకున్నారు, ముప్పై ఎకరాల రైతు తీసుకున్నాడు. ఎక్కడ న్యాయం ఇది? ఇది వైసీపీ చేసిన ప్రభుత్వం, వాళ్ళ పాలన అది, వాళ్ళ పాలన అది. ఈరోజు ప్రజలు ఇసిక్కిపోయి ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు కావాలయ్యా, ముఖ్యమంత్రి కావాలా కావాలని ప్రజలే కోరుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఎవరు కాదు అది, ఎవరు బలం కాదు, చంద్రబాబు నాయుడు గారు. లోకేష్ బాబు లోకేష్ బాబు పాదయాత్ర చేస్తాడా అని ఎకిలిగా నవ్వారు. ఆయన నడుస్తాడా అన్నారు, నడిచి చూపించాడు. ఈ స్టేట్ మొత్తం తిరిగాడు, అన్ని సమస్యలు తెలుసుకున్నాడు, ఎక్కడ ఏ సమస్య తెలుసుకున్నాడు, రాసుకున్నాడు. ఈరోజు ఎక్కడెక్కడ మమ్మల్ని రోజు తరుగుతున్నాడు. ప్రతి సమస్యకి మనం ముందుండాలి, చెయ్యాలి. ప్రజలు ఈరోజు మనల్ని నమ్మి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని గెలిపించారు. దానికి తగ్గట్టు మనం పనిచేయాలి. ప్రజలు ఎప్పుడు ప్రజల పక్షాన నిద్రలేస్తే ప్రజల్లో ఉండాలి అనే ఒక నినాదం మాకు రోజు ఏ టెలికాన్ఫరెన్స్ చెప్పినా మీరు ఎప్పుడు ఏ ఇబ్బంది అన్నా ముందుండాలి. అదేవిధంగా ఈరోజు లోకేష్ బాబు గారు కూడా అదేవిధంగా నిత్యం ప్రజల్లో ఉన్నాడు. ఏదో ఒక నియోజకవర్గంలో మన విజయవాడలో చూశారు, వరదలు వచ్చాయి. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో నీళ్ళల్లో జేసీబీ మీద తిరిగాడు చూడండి. అదే ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఏ రోజు వచ్చిన పాపాన పోలే, ఎంత ఎల్లవ పోయినా ఎంత కొట్టుకోపోయినా. నిన్న ఆ ఎల్లవలు వస్తే అవి తగ్గేంత వరకు మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఆరు సంవత్సరాల్లో కష్టపడ్డారు. మనందరం గుర్తించాలి.
మేము ఒకటే కోరుతున్నాం అధికారుల్ని, అయ్యా పని చేయండి, ప్రజలు చెప్పుకోవద్దు, ఇది చేయగలం చేయలేము చెప్పండి. ఇరవై సార్లు ఇక్కడికి వచ్చి ఇజిగిపోయి ఎందుకురా ఈ ప్రభుత్వాన్ని ఇజిగిపోయి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి పదకొండు వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారు అయితే పని చేస్తారని నూట అరవై నాలుగు వచ్చినాయి. అందుకని అయ్యా పని చేయండి అయ్యా అని వాళ్ళ దండం పెట్టి చెప్తున్నాం. మేము వాళ్ళ ఎదుగా ఎదురు అయ్యా ఈ పని చేయగలం చేయలేము, మేము చేసి పెడతాం, ఇది ఫలానా ఏదో ఫలానా దానివల్ల ఈ పని కాదు, దీని పరిష్కార మార్గం ఏదని చెప్పమని చెప్తున్నాం. ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఎండిఓ ఆఫీస్కి పోయినా, హౌసింగ్ పోయినా, ఎక్కడికి పోయినా మేము రైతు అధికారులు ఒకటే కోరుతున్నాం, అయ్యా ప్రతి సోమవారం కొంచెం మండల హెడ్ క్వార్టర్లో ఉండి ప్రజలకు సమాధానం చెప్పండి. ఈరోజు ఎంఆర్ఓ కోర్టు కేసు పోయాడంట, ఆర్ఐ లేడు, ఏడకు పోయి చూస్తే ఎస్ఐలు ఎవరు లేరు, సమస్య చెప్తామంటే. అందుకని దయచేసి అధికారులు నేను ఒకటే కోరుకుంటున్నా, సోమవారం రోజు మండల హెడ్ క్వార్టర్లో ఉండి ప్రజలకి, వచ్చే ప్రజలకి వాళ్ళ వాళ్ళ ఇబ్బందులకి పరిష్కార మార్గం చెప్పమని కోరుకుంటున్నా. నేను నేనేం కోరుకోవడంలే. ఏడు మీరు ఇంకోటి ఏదో అపోహలు పడుతున్నారు. ఈ ఏడు ఉండేది తెలుగుదేశం పార్టీ ఒకటే, పదే పదే చెప్తున్నా నేను, రెండు లేవు మాకు. మాకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేషే. ఇక్కడ ఇంకెంతమంది లేరు. ఇక్కడ ఎమ్మెల్యే ఉంటాడు, కావాలి ఎమ్మెల్యే ఉంటాడు, నేనున్నాను. ఏడు చాలా లేవు. పదే పదే అది ఒక భూతత్వం లాగా చూస్తారు, దాన్ని దయచేసి పక్కన పెట్టండి. ఇది ఒక కుటుంబం, కుటుంబంలో చిన్న చిన్న కలహాలు వస్తుంటాయి, కలుసుకుంటారు, దాన్ని తీసి పక్కన పెట్టండి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, లోకేష్ నాయుడు లోకేష్ బాబు గారు ఆశ ఆదేశాల మేరకు మేమందరం పనిచేసే వాళ్ళమే. వాళ్ళు ఏం చెప్పినా అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మేము కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకి ఏ రోజు ఏ టైంలో ఏ పని రావడానికి సిద్ధంగా ఉన్నా కూడా అందరూ తెలియపరుస్తారు.